నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శ్రావణ మాసం అనగానే ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి ఆరాధనలోనే మునిగిపోతుంటాం. కానీ శ్రావణ సోమవారాల్లో శివుడిని కూడా ఆరాధించవచ్చు. అంతే విశిష్టత, అమ్మవారిని పూజిస్తే ఎంత విశిష్టత, ఎంత ఫలితం ఉంటుందో ఆ మాసంలో శ్రావణ సోమవారం పూజ చేస్తే కూడా అంతే ఫలితం ఉంటుందని చెప్పి వింటున్నాం. నిజంగా అది నిజమే అంటారా? సోమవారం రోజు మనం శివయ్యని ఏ రకంగా ఆరాధించవచ్చు?
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకత. శ్రవణ మంగళవారం, శ్రవణ శుక్రవారం, శ్రవణ గురువారం, శ్రవణ పౌర్ణమి, సంకష్టహర చతుర్థి, మహాశివరాత్రి, అలాగే సోమవారాలు. ఇక్కడ ఈశ్వరుడికి విష్ణుమూర్తికి భేదం లేదు, ఇద్దరు ఒకటే అనేటువంటిది మన తత్వం.
ఓకే.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివుడి హృదయంలో విష్ణుమూర్తి, విష్ణుమూర్తి హృదయంలో శివుడు ఉంటారు.
ఓకే.
ఇద్దరు అభేదం, భేదం అనేది లేదు వాళ్ళిద్దరికి, ఇద్దరు ఒకటే.
లేదు.
వెంకటేశ్వరుడు వెంకటా ప్లస్ ఈశ్వరుడు వెంకటేశ్వరుడు, కాబట్టి ఇద్దరు ఒకటే.
ఒకటే.
ఇక్కడ ముఖ్యంగా మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం ఇక్కడ విధానాలు రెండు ఉన్నాయి.
ఓకే.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సౌరమానం, చాంద్రమానం. సౌరమానంలో ఉత్తర భారతదేశంలో శ్రావణ మాసాన్ని ఈశ్వర ప్రీతిగా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఓకే.
కాశీకి వెళ్ళినా కూడాను శ్రావణ మాసంలో, మన కార్తీక మాసంలో మనం ఎంత బాగా చేస్తూ ఉంటామో శివకేశవులకి, అలాగే శ్రావణ మాసంలో శివుడికి కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకు? శ్రవణ పౌర్ణానికి శ్రవణ నక్షత్రం చంద్రుడు ప్రధానం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాం. శివుడు ఎవరు? చంద్రశేఖరుడు.
చంద్రశేఖర చంద్రశేఖర
చంద్రుణ్ణి నెలవంకని ఆయన చక్కగా అలంకరించుకొని ఉంటాడు.
నెత్తిలో. అవును.
అవునా? చంద్రుడిని అలంకరించుకొని ఉండేటువంటి వాడే చంద్రశేఖరుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. చంద్రుడికి ప్రధానమైనటువంటి మాసంలో మరి శివుడికి పూజ చేయడం కూడా విశేషమే కదా.
అవును.
అందులో శ్రావణ సోమవారాలు. ఇక్కడ చూడండి, శివుడికి ఎవరైతే పూజ చేస్తారో వారికి లేనిదంటూ ఏమీ ఉండదు, మనశ్శాంతి తప్పనిసరిగా కలుగుతుంది అనేటువంటిది శివుడికి పూజ చేసేటువంటి పరమార్థం.
నమ్మకం.
సోమవారం ఎందుకు చేస్తాం మనం శివుడికి? ముఖ్యంగా సోమశేఖరుడు, సోముడు అంటే చంద్రుడు కదా
ఓకే.
కదా చంద్రుడికి ఇష్టమైన వారం ఏమిటి? సోమవారమే కదా, చంద్రవారం.
సోమవారం. అవును.
కాబట్టి శివుడికి పూజ చేస్తే ఎలాంటి సమస్యలున్నా తొలగిపోతాయి అనేటువంటిదే శివుడి పరమార్థం.
ఓకే.
శివుడి మీద నీళ్లు పోస్తూ ఉంటాం కదా, నీళ్లు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అన్నీ పోస్తూ ఉంటాం.
అవును.
కానీ అన్నీ జారిపోతూ ఉంటాయి.
శివలింగం మీద చేసేటువంటిది. నీ మనస్సులో ఆలోచనలు కూడా అలానే వెళ్ళిపోవాలి, ఎక్కడ ఏది కూడా స్థిరంగా ఉండకూడదు, నువ్వు మనసులో ఎక్కువ పెట్టుకుని బాధపడకురా అని చెప్పడమే శివుడికి అభిషేకం చేసే దాంట్లో తత్వం.
ఓకే.
ఏవైతే జారిపోతూ ఉంటాయో ఆ లింగం మీద పోసినప్పుడు మొత్తం జారిపోతూ ఉంటాయి కదా, అలానే చెడు ఆలోచన మన మైండ్లోంచి అలా వెళ్ళిపోవాలంతే.
అవును.
అదే శివుడికి పరమే అభిషేకం చేసేటువంటి పరమార్థం కూడా.
ఓకే.
అలాగే మనం శివుని పూజ చేస్తూ ఉంటాం. శివుని పూజ చేస్తే శివుడికి ఒక్కడికే పూజ చేసినట్టు అక్కడ
శివకేశవులు ఇద్దరికి అన్నారు కదా,
కాకుండా పార్వతీ అమ్మవారికి కూడా పూజ చేసినట్టు శివుడికి పూజ చేస్తే.
ఓకే.
మనం శివుడికి పూజ చేసే అంటే శివలింగం ఉండేటువంటిది ఏంది, పానవట్టం అంటాం, అవునా? సోమసూత్రం కూడా అంటారు దాన్ని. సోమసూత్రం లేదా పానవట్టం అంటారు.
పానం.
పానవట్టం అంటే మనకి లింగ స్వరూపం చూడండి, త్రిపీఠం అని ఒకటి ఉంటుంది. అంటే మూడు పీఠాలు, వన్ టూ త్రీ ఇట్లా ఉంటాయి.
అవును.
దాని మీద శివలింగం ఉంటుంది. అలానే ఏకపీఠం కూడా ఉంటుంది, అంటే ఒకే రాయిలో మొత్తం చెక్కబట్టం.
ఓకే.
ఇక్కడ శివలింగం ఉండేటువంటి ప్రదేశం ఏమిటి అంటే ఆ సోమసూత్రం అంతా కూడాను పార్వతీ అమ్మవారే, ఆయన శివుడు, ఇద్దరికి పూజ చేసినట్టే.
ఓకే.
పార్వతీ అమ్మవారికి పూజ చేసినట్టే, ఈశ్వరుడికి పూజ చేసినట్టే.
శివుడికి.
వాళ్ళిద్దరికి పూజ చేస్తే కలగంది ఏముంది? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివోమే అస్తు సదాశివం. ప్రపంచం మొత్తం నువ్వే ఉన్నావు. నానుడికి ఒక మాట చెప్తున్నా అది సత్యం. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు చెప్పేటువంటి మాట.
అవును.
అంటే ఏది కదలాలన్నా ఏం చెయ్యాలన్నా ఆయన అనుజ్ఞ, ఆయన ఆజ్ఞ ఉండాలి తప్పనిసరిగా.
అవును గురుగారు.
ఇవాళ రోజున ఇక్కడ నన్ను కుర్చీలో కూర్చోబెట్టి ఆయన గురించి చెప్పించడం కూడా ఆయన అనుగ్రహం లేకపోతే, ఆయన ఆజ్ఞ లేకపోతే మనం ససేమిరా మనం ఎక్కడ ఉండం చెప్పండి?
అంతే.
అంతే కదా.
అవును గురు.
పరమేశ్వరుడు అనుగ్రహం అనేది అంత విశేషం. ఇక్కడ చంద్రుడు ఇచ్చేటువంటిది మా ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత. కాబట్టి ఈశ్వరుడికి పూజ చేస్తే వచ్చేటువంటిదే మానసికమైనటువంటి ప్రశాంతత.
ఓకే.
శివుడు ఎక్కడ ఉంటాడు? మనకి శ్మశానంలో ఉంటాడు.
అవును.
చిట్ట చివరి వరకు తోడుండేటువంటి దైవం. చిట్ట చివరిలో నిన్ను కన్నవాళ్ళు, నువ్వు కన్నవాళ్ళు, నిన్ను కట్టుకున్న వాళ్ళు, నీ తోడుండేటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోయినా సరే నీతో తోడుండేది ఎవరు అంటే శివుడే. అదే కదా అంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టున్నాం.
అవును. అవును.
అందరూ వెళ్ళిపోతే ఆయన ఒళ్ళో పడుకోబెట్టుకొని లాలిస్తాడట, అరే అందరూ వెళ్ళిపోయారా, నేను ఉన్నారా నీకు తోడు అని. ఆత్మఘోషకి, ఆ ఆత్మఘోష లేకుండా ఉండేందుకు అంత కరుణామయుడు.
అదే.
అందుకనే చూడండి ఎక్కువ చిక్కులో పడేది ఆయనే. అందరికి వరాలు ఇస్తూ ఉంటాడు, చిక్కులో పడుతుంటాడు, వరాలు ఇస్తుంటాడు, చిక్కులో పడిపోతూ ఉంటాడు ఆయన.
<chuckles> అవును.
బోళాశంకరుడు అంటాం.
ఆయనకి కొద్దిగా నీళ్లు పోసి హరహర మహాదేవ ఒకటి, నాకు అన్ని పుష్పాలు తీసుకురా, ఇన్ని పుష్పాలు తీసుకురా, అన్ని పాలు పోసి ఇవన్నీ వద్దు, ఒక మారేడు దళం తీసుకొచ్చి అక్కడ పెట్టు చాలు, నీకు అన్ని అనుగ్రహిస్తానంటాడు.
ఓకే.
నిజంగా బిల్వాష్టకం వింటేనమ్మా, వినటం అనేది చాలామంది మనం ఏదో పాడుతూ ఉంటాం, వింటూ ఉంటాం, కానీ నిజంగా బిల్వాష్టకం అది అర్థం చేసుకుంటే ఎంత పరమార్థం ఉంటుందంటే, ఒక్క బిల్వం శివుడికి అర్పిస్తే అన్నీ వచ్చినట్టే అని చెప్తుంటారు. కోటి కన్యా మహాదానే ఏకబిల్వం శివార్పణం. కోటి మంది కన్యల్ని దానం చేస్తే, కన్యాదానం ఒకటి చేస్తేనే అత్యంత పుణ్యం వచ్చి మన పూర్వీకులందరూ కూడాను యమలోకం నుంచి కూడాను బ్రహ్మలోకంలోకి వెళ్ళిపోతారని చెప్పి చెబుతూ ఉన్నాం.
అవును.
అలాంటిది కోటి మంది కన్యల్ని దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్క బిల్వం ద్వారా వస్తుంది అంటాడు.
చూడు.
అలాగే దంతికోటి సహస్రేషు అంటే కోటి మందికి అన్నదానం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో అలాంటి పుణ్యం వస్తుంది అంటాడు. సహస్రోపనయనంతథ, వెయ్యి మంది బ్రాహ్మలకి ఉపనయనం చేస్తే మనం ఖర్చు పెట్టుకొని మనం బాధ్యత వహించి వెయ్యి మంది బ్రాహ్మలకి బ్రహ్మచారులకి ఉపనయనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది అంటాడు. ఒక్క బిల్వం శివుడికి ఇస్తే చాలు ఇవన్నీ
ఇస్తే చాలు. అవన్నీ ఎట్లా సాధ్యపడనివి మనకు.
ఇవన్నీ కూడా అసాధ్యం, ఈ జన్మలో మనం చేయలేనటువంటి పనులు ఇవన్నీ.
అవును, చేయలేనివి. నిజమే.
నిజంగా వాడు చెప్పాలంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం, మూడు జన్మల క్రితం నుంచి చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా సంహరించుకొని పోయి ఏకబిల్వం శివార్పణం.
అవును.
అసలు ఎంత అంటే భగవంతుడు అంతకంటే అవలీలగా మన చెంతన చేరి మనల్ని అనుగ్రహించేటువంటి దైవం మరొకటి లేదు అని చెప్పడానికి శివుడు ఒకటి చాలు.
అవును గురుగారు.
దానికి నీళ్లు పోసి హరహర మహాదేవుని ఒక మారేడు దళం అక్కడ పెడితే మారేడు దళం అక్కడ కూడా ఆయన చూడండి, ఆయన స్వార్థం కాదు, అది మన కోసమే.
మన కోసమే.
మారేడు దళం అంటే లక్ష్మీదేవి యొక్క నివాసం.
ఓకే.
మారేడు పండు ఉంటుంది, స్త్రీ ఫలం అంటాం దాన్ని, అవునా?
అవును అవునవును.
స్త్రీ అంటే ఎవరు?
అమ్మవారు.
లక్ష్మీదేవి కదా. అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ద్రవ్యంతో నాకు పూజ నీకు లక్ష్మిని ఇస్తాను, ఒక ఆకు చాలు రా అని చెబుతున్నాడు ఆయన, అనే చెబుతున్నాడు.
ఆయనే అన్ని చెప్తున్నాడు మనకి.
అంటే అంత భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని కలుగజేసేటువంటి ఆ పరమేశ్వరుని శ్రావణ సోమవారాలు, నాలుగు సోమవారాలు కూడాను కార్తీక మాసంలో మనం ఎలా అయితే సోమవారాలు ఉపవాసం ఉంటూ శివుడికి పూజ చేసుకుంటామో, నక్తం అంటాం. నక్తము అంటే నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడాన్నే నక్తము అంటాం. పొద్దున్నే నాలుగు గంటల కల్లా నిద్రలేవడం, దీపారాధన స్నానం చేసుకొని చక్కగా యథావిధిగా విధులన్నీ నిర్వర్తించుకోవడం, దీపారాధన చేసుకోవడం, ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక మారేడు దళం పెట్టడం, దానికి నివేదన పెట్టడం ఏదన్నా, మరలా మధ్యాహ్న కాలంలో అవకాశం ఉంటే ఏదన్నా చక్కగా పూజ చేసుకొని ఇచ్చేసుకోవడం, సాయంకాల సమయంలో మరలా పూజ చేసుకొని, లేదు ఏదైనా శివాలయంలో దగ్గరుంటే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి భోజనం చేయి.
ఓకే.
శ్రావణ మాసం మొత్తం చేయొచ్చు ఇలానే, లేదు కనీసం శ్రావణ సోమవారాలైనా సరే ఈశ్వరుడికి అభిషేకం చేయటం.
ఓకే. హ్మ్.
దీంట్లో నిజంగా చాలామంది కార్తీక మాసంలో ఓ పెద్ద పెద్ద శివలింగాలు ఇవన్నీ పెట్టేసి అభిషేకం చేస్తుంటారు.
అవును.
అలాంటి శ్రావణ మాసంలో చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం, ఈశ్వరుడి అనుగ్రహం, చంద్రుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతాయి తప్పనిసరిగా.
హ్మ్. ఓకే.
ఆయన ఇక్కడ చాలామంది ఏంటంటే ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు అని చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే చాలా అనుకుంటాం కదా.
అవును.
ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు.
ఓకే.
ఆయన పెట్టుకున్నటువంటి భస్మంలోనే ఉండేటువంటి ప్రపంచం మొత్తం ఐశ్వర్యం మొత్తం దాంట్లోనే ఉంటుంది. ఆయన రుద్రాక్షలోనే ఉండేటువంటి ఐశ్వర్యం మొత్తం ఉంటుంది.
హుహుహు. హ్మ్.
అందుకనే మనకి మారేడు ఫలం పండు తీసుకొని దాన్ని లోపల మొత్తం తొలిచేసి విభూతి దాంట్లో పోసి ప్రతి దానికి ఒక బిరళ మూత పెట్టేసి ప్రతిరోజు ఆ విభూతిని కొద్దిగా చేతిలో వేసుకొని భస్మధారణ చేసుకుంటారు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
తద్వారా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రీఫలం, శ్రీఫలంలో భస్మం, ఈశ్వర ప్రీతి, ఈ రెండు వేసి చేతిలో భస్మం వేసుకుని బొట్టు పెట్టుకుంటున్నాం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కదా అక్కడ.
ఆ! హ్మ్. హ్మ్. అవును గురువుగారు. హ్మ్.
కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈశ్వర ఆరాధన అనేది చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
అంతకుముందు మనం చెప్పుకున్నాం కుబేరుడి గురించి కూడా కదా.
ఆ! అవును.
కుబేరుడు నవనిధులన్నిటికీ కూడాను ఆయన్ని అధిపతిగా చేసినటువంటి వాడే ఈశ్వరుడు.
హ్మ్.
కాబట్టి అలాంటి ఈశ్వరుణ్ణి శ్రావణ సోమవారాల రోజున తప్పనిసరిగా ప్రదోష కాలంలో అభిషేకం చేయించుకొని, ఇంకొకటి కూడా చెప్తాను, ఏళ్ళనాటి శని బాధలు, అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే శని మహర్దశ, శని అంతర్దశ జరుగుతూ బాధపడేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
హ్మ్. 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 ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళందరికీ శ్రావణ మాసంలో సోమవారం రోజున ప్రదోషకాలంలో నువ్వుల నూనెతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తే, నువ్వుల నూనెతో, అది చాలా తక్కువ దేవాలయాలు చేస్తారు, అందరూ ఒప్పుకోరు.
నువ్వుల నూనెతో. హ్మ్. అవును. ఆ!
కానీ ఎక్కడైనా నిజంగా దాని ప్రాశస్త్యం తెలిస్తే అర్చకుడైనా చేస్తాడు.
ఓకే.
అలా కనుక అర్చకుని ఒప్పించుకొని ప్రదోషకాలంలో చేయించుకుంటే సకల శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అసలు పూర్వకాలంలో మనకు నవగ్రహాలు ఎక్కడ ఉంటాయి?
హ్మ్.
శివాలయంలో మాత్రమే ఉండేవి.
అవును.
ఇప్పుడు అవి కమర్షియల్ గాడ్స్ కాబట్టి వాళ్ళు అన్ని దేవాలయాల్లో ఉంటారు.
<chuckles> వచ్చేసారు. హ్మ్.
ఇప్పుడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తాడు, కానీ నవగ్రహాలు ఉంటే అమ్మో నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తే ఉన్న పాపం పోతుంది, లేకపోతే చేయబోతే ఏదో వస్తుంది అనేటువంటి ఒక భయంతో వెళ్తున్నారు.
హ్మ్. అవును. అవును.
భక్తి కూడా కాదు, భయంతోనే వెళ్తారు.
భక్తి కాదు. నిజమే.
కాబట్టి అవి కమర్షియల్ గాడ్స్ అనే చెప్తాను నేను ఇప్పుడు జనాల చేతిలో.
<chuckles> అంతే.
కాబట్టి శివాలయంలోనే ఉండేవి పూర్వకాలంలో.
ఆ!
అంటే నవగ్రహాలన్నిటి కూడా శివుడి ఆధీనంలో ఉంటాయి కాబట్టి శివుడికి పూజ చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి.
హ్మ్. ఓకే.
అలాగే శివాలయంలోకి వెళ్ళినప్పుడు శివుడి ప్రసాదం తినకూడదని చాలామంది చెబుతూ ఉంటారు.
హ్మ్.
ఇంటికి తెచ్చుకోకూడదు, విభూతి తెచ్చుకోకూడదు, పుష్పాలు తెచ్చుకోకూడదు అని.
తినకూడదు, ఇంటికి తేకూడదు అంటారు. అవును గురుగారు.
అది కూడా తప్పే.
హ్మ్.
దానికి కూడా ఒక పరిహారం ఉంది. అంటే పరిహారం అంటే ఇప్పుడు మనం శివాలయంలో ప్రదక్షిణలు చేస్తున్నాం, ప్రదక్షిణలు చేసి అభిషేకం చేయించుకుంటాం, పూజ చేయించుకుంటాం, పుష్పాలు, కొబ్బరి చిప్ప ఒకటి, కొద్దిగా ప్రసాదం, తీర్థం చేతికిస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అవి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి, పెద్దవాళ్ళకి తెచ్చుకోవాలి.
హ్మ్.
తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? మనం అక్కడ కూర్చొని తీర్థం స్వీకరించాలన్నా సరే ఒక నియమం అనేది ఉంటుంది శివాలయంలో.
హ్మ్.
శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత నీళ్లు మొత్తం ఉత్తర వాహినిగా ఉత్తరం వైపుకే బయటకు వస్తూ ఉంటాయి మనకి.
అవును. హ్మ్.
ముఖం ఏ వైపు ఉన్నా వచ్చేటువంటి నీళ్లు మాత్రం బయటికి తప్పనిసరిగా ఉత్తర ముఖం నుంచే బయటకు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు ఉంటారు?
హ్మ్.
చండీశ్వరుడు ఉంటాడు. ఈశ్వరుడికి చేసినటువంటి నీళ్లు కానీ, పాలు కానీ, పంచదార కానీ, పంచామృతాలు కానీ, లేదంటే ఒక మారేడు దళం కానీ, పుష్పం కానీ, భస్మం కానీ ఏవైనా సరే అన్నీ కూడాను ఆయన దగ్గర నుంచి చండీశ్వరుడికి ప్రసాదంగా వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
ఈశ్వరుడు చండీశ్వరుడికి ఇచ్చినటువంటి ఒక వరం అది.
ఆహా!
నా దగ్గర నుంచి వచ్చేది ప్రతి ఒక్కటి కూడా ఉత్తరం ద్వారా నీకు ప్రసాదంగా అందబడతాయి, ఇదే నీకు నివేదన, ఇదే నీకు ప్రసాదం, ఇదే నీకు ఆహారం అని చెప్పి ఈశ్వరుడు చండీశ్వరుడికి వరాన్ని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆయనకు వరాన్ని ఇచ్చినప్పుడు ఆయన తీసుకోవాల్సింది మనం తీసుకుంటే కోపం వస్తుంది కదా చండీశ్వరుడికి.
ఓకే. ఖచ్చితంగా.
అందుకని మనం ఏదైతే ప్రసాదం తీసుకుంటామో ఆ ఉత్తరం వైపు ఆ నీళ్లు బయటకు వచ్చేటువంటి సోమసూత్రం దగ్గరికి వెళ్ళి ఒకసారి చిటికే వేసి మూడు సార్లు చండీశ్వరుడికి చూపించి నీ అనుజ్ఞ ఇవ్వయ్యా, నేను ఇంటికి తీసుకెళ్తా అని చెప్పి ఆయనకి చెప్పి ఇంటికి తీసుకొచ్చుకోవాలి ఆయన అనుమతితో.
హ్మ్. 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 ఆయన అనుమతితో. హ్మ్.
ఆయనవి కదా, శివుడి కూడా ఆయనవి కదా, అందుకని ఆయనకు చూపించి మనం ఇంటికి తెచ్చుకోవచ్చు, చక్కగా తీర్థం ప్రసాదం తెచ్చుకోవచ్చు.
అవును. ఆయన. హ్మ్.
ఈ విధంగా నువ్వులతో కూడా చేయండి తప్పనిసరిగా.
హ్మ్.
తప్పనిసరిగా ఉండేటువంటి సకల శని బాధలు, నవగ్రహ బాధలు తొలగిపోతాయి, సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
తప్పనిసరిగా పడుకుంటే ఈ నా ఈ శ్రావణ మాసంలో కనుక మనం చేయగలిగితే, నిజంగా అమ్మ నిష్టగా చేయగలిగితే కార్తీక మాసంలాగా నక్తం తీసుకొని జీర్ణక్రియ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
తొందర మంచిగా అరుగుదల, దానికి ఒక రెస్ట్ అనేది దొరుకుతుంది, మంచిగా అరుగుదల వస్తుంది, అలానే ఆరోగ్యవంతులుగా మారుతూ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్.
అలాగే నక్షత్రాలు అంటే అక్కడ నక్షత్ర దర్శనం అని చెప్పి నక్తం అని చెప్తున్నాం, కానీ అక్కడ చంద్ర దర్శనం,
అవును. ఆహా! ఓకే.
చంద్రుడు కనబడాలి.
ఆ!
అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు ఏదైతే ఉంటుందో అది మాత్రం తప్పనిసరిగా రెండు పూట్ల భోజనం చేయాలి.
హుహు.
శ్రావణ మాసం అయిపోయిన మరుసటి రోజు పొద్దున్నే భాద్రపద శుద్ధ పాడ్యం వస్తుంది కదా, ఆ పాడ్యం రోజున మాత్రం రెండు పూట్ల చక్కగా భోజనం చేయాలి.
ఆ! అవును. హుహుహు. ఓకే.
అది ఈ విధంగా చేయడం ద్వారా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
తప్పనిసరిగా అనుకునేటువంటి సకల సం సంకల్పాలు నెరవేరుతాయి, సకల సంపదలు కలుగుతాయి.
<coughs> హ్మ్. ఓకే. నేను క్వశ్చన్ ఒకటి తీసుకుంటే మీ దగ్గర నుంచి నాకు రెండు మూడు రకాల ఆన్సర్లు వచ్చాయి గురువుగారు. నిజంగా సంతోషం గురువుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.